సింపుల్గా బియ్యపిండితో అట్లాగే చూపిస్తానండి. అంటే పలసగా రాదు, కొంచెం మందంగా. మనం సరిపడా బియ్యపిండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఇవన్నీ కలుపుకొని మంచిగా చేద్దామండి. బియ్యపిండి, ఆనియన్స్, ఎల్లిగడ్డ, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్ కూడా వేసామండి. కలుపుకుందాం. ఇవన్నీ మంచిగా కలిపేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇట్లా ఆయిల్ హీటెక్కక ముందలే పెనం మీద ఇలా చేసుకోవాలండి. ఇట్లా మధ్యలో ఇట్లా హోల్ పెట్టుకుని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇట్లా ప్లేట్ పెట్టేసుకుందామండి. మీడియంలో పెట్టుకోవాలి. చూద్దామండి. ఇట్లా ప్లేట్ ఎందుకు పెట్టమన్నామంటే మగ్గిద్దనని. ఇట్లా ఇప్పుడు ఇటు సైడు ప్లేట్ పెట్టుకోవద్దండి, ఇట్లాగే వేయించుకుందాం. రెడీ అయిపోయిందండి అల్లపు చట్నీతో బియ్యపు రొట్టె. మా నాన్నమ్మ అయితే బియ్యపు రొట్టె అనేవాళ్ళండి. ఎందుకో నాన్నమ్మ ఎక్కువ గుర్తుకొస్తున్నారు. అల్లపు చట్నీతో చాలా బాగుందండి. మా నాయనమ్మ ఎందుకో గుర్తుకొస్తున్నారండి ఎక్కువగా. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి.